రాష్ట్ర వ్యాప్తంగా 82 లక్షల మంది విద్యార్థులు ఉంటే ఇంటూ 15,000 వేసుకుంటే 1 నుంచి 12 తరగతి చదివే విద్యార్థులకి ఎంత అవుతుందని చంద్రబాబు నాయుడు గారిని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా పయ్యావుల కేశవ్ గారిని అడుగుతా ఉన్నాను. సుమారుగా 12,000 కోట్ల పైచీలకు మరి బడ్జెట్ ఇవ్వాల్సింది పోయి కేవలం 9,407 కోట్లు ఇవ్వడం వెనక అంతరార్థం ఏంటో అర్థం కావట్లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. అదేవిధంగా మిగతా 5 పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి ప్రస్తావనే లేదు. అదేవిధంగా ఇచ్చిన దాంట్లో కోతలు. కాబట్టి ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిందనడానికి ఇదే నిదర్శనం. కాబట్టి కూటమి ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం, ఏవైతే మేనిఫెస్టోలో మీరు కూలంకషంగా మేము ప్రతి వ్యక్తికి ప్రతి పథకానికి ఇస్తామని చెప్పారో వాటన్నిటికి కూడా ఈ బడ్జెట్ ఎంత మాత్రమూ సరిపోదు.
కానీ ఏది కూడా పథకాలు ఇంతవరకు అమలు కాలేదు. రైతులు, పిల్లలు చదివే వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇవి అన్నీ మీరు చూడకుండా ఏదో మీ డబ్బాలు మీరు కొట్టుకోవడం ఇది నిజం కాదు. పబ్లిక్ గమనిస్తుంది. దీనికి మీకు కంపల్సరీ ఉంటుంది, బుద్ధి చెప్తారు జనాలు. త్వరగా ఇవి అన్నీ వదిలేసి డబ్బాలు కొట్టుకోవడము, పని చేసి పబ్లిక్ని ఉపయోగపడే పనులు చేయండి. అతి త్వరగా, ఎంత తొందరగా అయితే అంత తొందరగా మీరు రైతులకు, పిల్లలకు చదువులది, అమ్మఒడి ఇవి అన్నీ రిలీజ్ చేసి వాళ్ళకు ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
ఎక్కడో మూల మూల ప్రాంతాల నుంచి వార్తలను సేకరించి వాళ్ళ కష్టాలు బాధలు తెలుసుకొని నాయకులకి ప్రజలకి తెలియపరిచే మీ అందరికీ శుభవందనములు తెలుపుతున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. విద్యార్థులు అమ్మ వందనం కింద 84 లక్షల మంది ఉన్నారు. వాళ్ళకి 9,000 కోట్లు మాత్రమే కేటాయించినారు చంద్రబాబు నాయుడు. మళ్ళా ఎట్లా 9,000 కోట్లు అయితే నేను అడుగుతున్నాను. 12,000 కోట్లు ఖర్చు అవుతుంది, మళ్ళీ 9,000 కోట్లు ఎక్కడి నుంచి మీరు 84,000 మందికి ఇస్తారని అడుగుతున్నాను. రైతులు 54 లక్షల మంది ఉన్నారు రైతులు, కానీ వాళ్ళకు 6,300 కోట్లు కేటాయించినారు. కానీ వాళ్ళకి కావాల్సింది 11,000 కోట్లు. కానీ ఈరోజు
3.22 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొదటిసారిగా అంకెల గారడి చేపట్టడం జరిగింది.
ఓట్ల కోసం ప్రజలను మోసం చేసి ఏవైతే హామీలు ఇచ్చి అందరం ఎక్కి కూర్చున్నారో ఈరోజు హామీలను విస్మరించి ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా బడ్జెట్లో కేటాయించకుండా అరకొర బడ్జెట్, ఇది కోతల ప్రభుత్వమా కూటమి ప్రభుత్వమా అర్థం కాని విధంగా బడ్జెట్ కేటాయించడం జరిగింది. అన్నదాత సుఖీభవ అన్నారు. అన్నదాత సుఖీభవలో 54 లక్షల మంది రైతులు ఉన్నారు. వాళ్లకు 6,300 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అందరు రైతులకు 20,000 రూపాయలు అందాలి అంటే పెట్టుబడి సాయంగా 11,000 కోట్ల రూపాయల సాయం అవసరం ఉంది. మీరు సగం డబ్బులు ఇస్తారా అంటే 20,000 రూపాయల్లో ఎంతమంది రైతులని మోసం చేయాలనుకుంటున్నారు? ఎంతమంది రైతులను మీరు లిస్టులోంచి తీసేయాలనుకుంటున్నారు? గిట్టుబాటు ధర లేక రైతులు అన్నదాతలు ఇబ్బంది పడుతుంటే వాళ్ళకు ముష్టి 300 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. 300 కోట్లతో గిట్టుబాటు ధర కల్పించగలుగుతారా ఈ రాష్ట్రంలో? ఈ ప్రభుత్వం మాట ఇచ్చింది. అందుకు 12,000 కోట్ల రూపాయలు అవసరమైతే 9,600 కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అంటే ఎంతమంది పిల్లల్ని లిస్టులోంచి తీసేయాలని మీ ఉద్దేశం? ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే ఇద్దరికి మాత్రమే ఇచ్చి ఇద్దరికి ఇవ్వకుండా ఎగవేతేయాలనే దీని ఉద్దేశం? ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ ఊసేలేదే. మహిళలకు ఉచిత బస్సు, ఎక్కడ ప్రయాణం చేసినా ఆంధ్ర రాష్ట్రంలో మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఎలా కర్ణాటకలో జరిగిందో, ఎలా తెలంగాణలో జరిగిందో అదేవిధంగా మేము కూడా ఇక్కడ మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తామన్నారు. ఎక్కడుంది బడ్జెట్లో సింగిల్ పైసా? రాయలసీమలో ప్రాజెక్టులకు సింగిల్ పైసా. రాయలసీమలో సమస్యలు లేవా? సమస్యాత్మక ప్రాంతం ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో అది రాయలసీమనే. ఒకప్పుడు రత్నాల సీమ, ఈరోజు సమస్యల సీమ. రాయలసీమకు ఒక్క రూపాయలు కేటాయించారా? ఇక్కడున్న మినిస్టర్లు ఒక్కరైనా గలమెత్తారా? ఇలా అమలు కాని హామీలన్నీ ఇచ్చి విద్యార్థులను, మహిళలను మోసం చేసుకుంటా, రైతులను మోసం చేసుకుంటా మహాశక్తి పథకం 1,500 రూపాయలు నెలకు, 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఆడపిల్లకి 1,500 రూపాయలు ఇస్తామన్నారు. ఊసేలేదు. దీపం 2 పథకంలో బడ్జెట్లో కోత.
ప్రతి ఒక్క దాంట్లో కోత. ఈ కోతల ప్రభుత్వమా, కూటమి ప్రభుత్వమా, ఒకసారి ముగ్గురు కూర్చొని ఆలోచించాలి. టీడీపీ, జనసేన, బీజేపీ ఇలాంటి అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేయడం ఎంతవరకు సబబని ఇంకోసారి మేము ఈ సందర్భంగా అడగదలుచుకున్నాం కూటమి ప్రభుత్వాన్ని. మీ పాలన వచ్చి 9 నెలలు కూడా కాలేదు, అప్పుడే ప్రజల్లో వ్యతిరేకత స్టార్ట్ అయింది. ప్రజలు మీ మీద ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా కూటమి ప్రభుత్వం 10 సీట్లు కూడా వస్తాయా రావో అనే ఆలోచనలో ఉన్నారు. ప్రజలు ఓట్లు వేస్తారని మీరు అనుకుంటుంటే అది మీ మూర్ఖత్వమే. చంద్రబాబు నాయుడు గారు దయచేసి ఆలోచించండి. సుదీర్ఘ అనుభవం ఉన్న మీరు ఇలాంటి అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేయడం మంచిది కాదు. ఇంకోసారి మీరు రావాలి, టీడీపీ ప్రభుత్వం కంటిన్యూ కావాలి ఈ రాష్ట్రంలో అంటే ఇలాంటి అమలు కాని హామీలు ఇవ్వకూడదు. ఒకవేళ ఇస్తే వచ్చి 9 నెలలు కాలేదు, అప్పుడే 1,00,000 కోట్లు అప్పులు చేసిన మీరు ఎక్కడ పెడుతున్నారు ఆ డబ్బులన్నీ? వచ్చిన రాష్ట్రంలో వచ్చిన ఆదాయం, పెట్రోల్ మీద వచ్చిన ఆదాయం అయితేమి, రిజిస్ట్రేషన్ మీద వచ్చిన ఆదాయం అయితేనేమి, ఇవన్నీ ఎక్కడ పెడుతున్నారు మీరు? ఈ ప్రజలకు తెలియపరచాల్సిన అవసరం ఉంది. శ్వేతపత్రం కూడా విడుదల చేయాల్సిన అవసరం ఉంది. దయచేసి మా ఆవేదన అర్థం చేసుకోండి, ప్రజలకు మోసం చేయకండి. ఏవైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ అమలు చేయండి అని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.